సహోదరి సహోదరులారా, అందరికీ వందనాలు. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని నేను తలంచుచున్నాను. 2024వ సంవత్సరం చివరికి మనం వచ్చేసాం. ఈ 2024 సంవత్సరము అప్పుడే అయిపోయిందా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. 2025వ సంవత్సరంలోకి ప్రవేశించబోతూ ఉన్నాం. 46వ బైబిల్ కాన్ఫరెన్స్ కూడా చాలా దగ్గరగా మన ముందు కనిపిస్తూ ఉంది. ఈ యొక్క కాన్ఫరెన్స్కి మీరందరూ బాగా సిద్ధపడండి. ఈ యొక్క కాన్ఫరెన్స్కి ఇంకా మీ ఫ్రెండ్స్ని కూడా మీరు తీసుకురావటానికి ప్రయత్నించండి, బాగా ప్రార్థించండి. అదేవిధంగా కాన్ఫరెన్స్కి అయ్యేటటువంటి ఖర్చులకు కూడా మీరు విరాళాలు ఇవ్వండి. సహోదరి సహోదరులను కూడా విరాళాలు ఇవ్వటానికి ప్రోత్సహించండి. ఈ యొక్క కాన్ఫరెన్స్లో దేవుని మహిమ కొరకు మరి క్రైస్తవ పునాది సత్యాలు మనము చక్కగా మరి చర్చించటానికి, నేర్చుకోవటానికి, వాటిని అవలంబించటానికి మనం ప్రయత్నించాలి. ఈ 2024వ సంవత్సరంలో దేవుడు మన పట్ల చేసినటువంటి అనేక కార్యములను బట్టి మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఈరోజు దేవునికి మనము ఏ విధముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటటువంటి అంశం మీద మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నా. దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనంలో మనం చదువుతాం, చెప్పనశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. చెప్పనశక్యము కాని ఆయన వరం అంటే అసలు నువ్వు ఇక వివరించలేనంత గొప్ప వరము. ఈ వివరించలేనంత చెప్పనశక్యము కాని గొప్ప వరము ఎవరంటే మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనను బట్టి మనము ఎల్లప్పుడూ దేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉండాలి. ఈ సంవత్సరాలు గడిచే కొంది దేవుడు మనకు తన నమ్మకత్వాన్ని చూపిస్తూ ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలోనే మనం చదువుతాం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
ఆయన నమ్మదగిన వాడు. అన్ని సందర్భాల్లో ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఆయనను మనము ఎందుకు స్తుతించాలి అంటే అది ఆయన యొక్క హృదయ వాంఛ. దేవుడు మన స్తుతులు, మన కృతజ్ఞతాస్తుతులు అందుకోవాలని ఆయన ఆశపడుతూ ఉంటాడు. లూకా సువార్తలో మనము చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకరోజు 10 మంది కుష్ఠరోగులను ఆయన స్వస్థపరిచాడు. 10 మందిని. ఈ 10 మందిలో ఒక్కడు మాత్రమే యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి, ప్రభువా నన్ను స్వస్థపరిచావు అని ఆయన కాళ్ళ మీద పడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. యేసు ప్రభు కాళ్ళ మీద పడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఎంతమంది ఉన్నారు? 10 మంది ఆయన దగ్గర ఆశీర్వాదము పొందారు. కానీ ఒక్కడు మాత్రమే తిరిగి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అంటే 10% మాత్రమే. 90% ఈరోజు నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం లేదు. 10% మాత్రమే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. యేసు ప్రభువు ఆయన ఏమన్నాడు? ఏంటయ్యా, నేను మరి 10 మందిని స్వస్థపరిచాను కదా, మిగిలిన 9 మంది ఎక్కడయ్యా అని ఆయన అడిగాడు. అంటే ఆయన హృదయములో ఆ 9 మంది కూడా వచ్చి నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే బాగుండేది కదా అని ఆయన అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మన యొక్క కృతజ్ఞతాస్తుతులు అందుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎవరు ఆయనను స్తుతిస్తున్నారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, ఎవరు చెల్లించటం లేదు అని ఆయన జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. మనము స్తుతించేటప్పుడు కేవలము పెదవులతోనే కాకుండా మన అంతరంగములో ఉన్నటువంటి సమస్తముతో, మన ఆత్మలతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 103వ కీర్తన మీరు చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయనను స్తుతించుము అని అక్కడ కీర్తిస్తూ ఉన్నాడు. నా ప్రాణమా, O my soul bless the Lord అంటున్నా.
నా అంతరంగముననున్న సమస్తమా, నాలో ఉన్న సమస్తం ఆయనను స్తుతించాలి. ఆత్మ సంబంధమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయములో ఒక మాటతో ఈరోజు మనము ప్రారంభించుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము నుండి మీరు చూడండి. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. కృతజ్ఞతాస్తుతులు మనం ఎలా చెల్లించాలి? అక్కడ దైవిక త్రిత్వం మనకు కనిపిస్తూ ఉంది. పరిశుద్ధాత్మతో నింపబడు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద తండ్రి అయిన దేవునికి సమస్తమును గూర్చి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండు. ఆ దైవిక త్రిత్వములో ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబడుతూ ఉంటాయి. ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు చూడండి. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు సమస్త కార్యాలలో ఆయన తన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు. ఉదయాన్నే లేవగానే ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. భోజనం చేయబోయక ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. ప్రయాణాలకు ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. బోధించే ముందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. ప్రార్థన చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. ఏదైనా అద్భుత కార్యము చేయబోయే ముందు, లేకపోతే స్వస్థత కార్యము చేయబోయే ముందు ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. చివరకు ఆయన ప్రాణము తీయబోయే సమయములో కూడా, శిలువ శిక్షను ఇంకా కొద్ది గంటలలో అనుభవించబోయేటటువంటి సందర్భములో కూడా ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనం చూస్తూ ఉన్నాం.
దానిని హల్లేలు అంటారు. కీర్తన గ్రంథము 113 నుండి 118 అధ్యాయాల వరకు దానిని వారు పాడుకుంటూ ఉంటారు పస్కా పండుగ చేస్తూ. యేసు ప్రభు కూడా పస్కా పండుగ చేస్తూ ఈ కీర్తనలు పాడుతూ ఆయన దేవునిని స్తుతించాడు. అంటే ఆయన సమస్త విషయములలో ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. అలా దైవిక త్రిత్వాన్ని చూసి మనం కూడా నేర్చుకోవాలి. ఆ విధముగా మనము చేయాలంటే పరిశుద్ధాత్మతో మనము నింపబడాలి. అప్పుడేమవుతుంది? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఏం జరుగుతుంది? 21వ వచనంలో మీరు చూడండి, క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఏం జరుగుద్దంటే మనకు అనుకువ వస్తుంది. మనము దేవుని భయము కలిగి ఉంటాం. మనలో నెమ్మది వస్తుంది, దీనత్వం వస్తుంది, మనము లోబడతాం. సాతానుడు మీరు చూడండి, సాతానుడు దేవునికి లోబడలేదు. కారణం ఏంటి? అతడికి ఎలాంటి కృతజ్ఞత లేదు. దేవుడు సాతానును ఒక ప్రధాన దూతగా సృష్టించాడు, ఎంతో అధికారం ఇచ్చాడు, ఎంతో సౌందర్యం ఇచ్చాడు, ఎంతో శక్తిని ఇచ్చాడు. అయితే సాతానుడు, ఇదిగో ఇన్ని నాకు ఇచ్చిన దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు భయభక్తులతో ఆయనకు లోబడి ఉంటాను అనుకోలేదు. ఏయ్, నాకసలు దేవుని పీఠమే కావాలి, దేవుని స్థానమే కావాలి అనుకున్నాడు. దాని వలన ఏం జరిగింది? అతడు పాతాళానికి పడవేయబడ్డాడు. కృతజ్ఞత లేదు. ఆదామును చూడండి, దేవుడు అనేక రకాలైనటువంటి ఈవులు, ఆశీర్వాదాలు ఆయనకి ఇచ్చాడు. ఏదెను వనములో సమస్తాన్ని వాడుకో ఆదాము, అన్నీ అనుభవించు, అన్ని ఆశీర్వాదాలు అనుభవించు, అయితే ఒక్క చెట్టు జోలికి మాత్రం వెళ్ళవాకయా అని చెప్పాడు. అయితే ఆదాము హృదయములో కృతజ్ఞత లేదు. దేవుడు నాకు ఇన్ని ఇచ్చాడు చాలు అని అతడు అనుకోలేదు. ఆ ఒక్క చెట్టు కూడా నాకు కావాలి, దాని ఫలాలు కూడా నేను తినాలి, దేవుని స్వరూపమును నేను పొందాలి, దేవుడు నాకు మానవ స్వరూపాన్ని ఇచ్చాడు అని అతడు కృతజ్ఞత లేకుండా మరి దేవునికి లోబడకుండా వెళ్ళిపోయాడు, పతనం చెందాడు.
కాబట్టి కృతజ్ఞతాస్తుతులు లేని జీవితము సాతాను వలె, ఆదాము వలె అది పతనానికి వెళ్ళిపోతుంది. అయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన జీవితము దేవుని యొక్క ఆశీర్వాదముతో అది నింపబడుతుంది. రెండవ ఆదాము ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన పని అదే. దేవుడు మనకు ఆయన మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు ఆయన దేవుడు కాబట్టి ఆయనను కాదు మానవుల్లో ఎవరినన్నా మాకు చూపించగలవా అని మీరు అడిగితే అపోస్తలుడైన పౌలు గారిని మీరు చూడవచ్చు. అన్ని సందర్భములలో, సమస్త విషయాలలో ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచములో కృతజ్ఞతాస్థుతులను విషయములో మనము ప్రజలను మూడు వర్గాలుగా మనం చేయవచ్చు. మూడు వర్గాల ప్రజలు ఉన్నారు. మొదటి వర్గములో ఒక్కరు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. వారి హృదయములో దేవుని పట్ల ఎలాంటి కృతజ్ఞత ఉండదు, ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు, ఎలాంటి విశ్వాసము ఉండదు. రోమాపత్రికలో మీరు చూడండి, రోమాపత్రిక మొదటి అధ్యాయములోనే మీరు చూస్తే అక్కడ పౌలు గారు వీరి గురించి రాస్తూ ఉన్నాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనములో మీరు చూడండి, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. ఇక్కడ ఒక వర్గం మనకు కనిపిస్తూ ఉంది. వారు దేవుని నెరిగియు ఏమైంది? ఆయనను మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. విషాదకరముగా 90% మంది ఈ గ్రూపులో ఉన్నారు. వారు తమ వాదముల యందు వ్యర్థులైపోయారు. అంధకారము వారి హృదయములను కమ్మివేసింది. జ్ఞానులమని చెప్పుకొనొచ్చు వారు బుద్ధిహీనులైపోయారు.
రోజున మనం చూస్తే మరి ఒక యాపిల్ కాయను వారికి ఇవ్వండి, వారేమంటారు? దేవుడు దీన్ని సృష్టించలేదు లేవయ్యా, ఇది దాని అంతటికి అదే పరిణామము చెందింది అని వారంటారు. ఒక మంచి సూర్యోదయాన్ని వారికి చూపించండి, ఈ చక్కటి సూర్యోదయం ఎలా వచ్చింది? వారు దేవుణ్ణి స్తుతించరు. ఈ సూర్యోదయము దానంతటికదే వచ్చింది లేవయా, దేవునికి దీనితో సంబంధం లేదు అని వారంటారు. ఒక మంచి పంట పండితే ఈ పంటను నా కష్టముతో నా జ్ఞానముతో నేను సంపాదించుకున్నాను, దేవునికి దీనికి ఏ సంబంధం లేదు, దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన అవసరం లేదు అని వారు వాదిస్తూ ఉంటారు. లూకా సువార్తలో మనం చదువుతాం కదా, ఒక ధనవంతుడు ఎంతో గొప్పగా అతడు ఆశీర్వదించబడ్డాడు. ఆయన యొక్క భూమి ఎంత గొప్పగా ఫలించిందంటే అతనికి ఉన్నటువంటి ఆ యొక్క గానుగలు సరిపోలేదు. ఆ పెద్ద పెద్ద గోడౌన్లను అతడు నిర్మించాల్సి వచ్చింది. ఎన్నో సంవత్సరములు సరిపోయేటటువంటి పంట ఒక్క సీజన్లో ఆయనకు వచ్చింది. ఆయన ఏమనుకున్నాడంటే, నా ప్రాణమా తినుము సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపోయేటటువంటి పంట నీకు పండింది అని అతడు సంతోషించాడు. ఒక్క మాట కూడా ఇదిగో నాకు ఇచ్చినటువంటి దేవునికి స్తోత్రము అని అతడు అనలేదు. దేవుడేమన్నాడు? వెర్రివాడా, నీ ప్రాణమును ఈ రాత్రి నేను అడుగుతూ ఉన్నాను. వెర్రివాడా అని పిలిచాడు, బుద్ధిహీనుడా అని పిలిచాడు. అతడు బుద్ధిహీనుడు ఎలా అయ్యాడంటే అతడికి ఏమాత్రమో కృతజ్ఞత లేదు. ఈ కృతజ్ఞత లేకపోవటం అనేది మనిషిని పాడు చేస్తుంది. కృతజ్ఞత అనేది కేవలం ఒక సింపుల్ కాన్సెప్ట్ మాత్రమే కాదు, అది ఒక లా, అది ఒక ఆజ్ఞ. ప్రపంచమంతా ఈ యొక్క ఆజ్ఞ ఉంది.
మనము గురుత్వాకర్షణ శక్తిని చూస్తే లా ఆఫ్ గ్రావిటీ అంటాం. అది మనందరి మీద పనిచేస్తుంది. మీరు ఏ ఊర్లో ఉండండి, ఏ దేశంలో ఉండండి, ఈ లా ఆఫ్ గ్రావిటీ ఎప్పుడు మన మీద పనిచేస్తుంది. మీరు ఇంకో గ్రహానికి వెళ్ళండి, లేకపోతే ఇంకొక గెలాక్సీకి వెళ్ళండి, ఈ విశ్వములో మీరు ఏ ప్రదేశానికి వెళ్ళినా ఈ గురుత్వాకర్షణ శక్తిని మీరు తప్పించుకోలేరు. దానిని నిర్లక్ష్యం చేస్తే మరి మీకు చాలా హాని జరగవచ్చు, మీ ప్రాణం కూడా పోవచ్చు. దాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేది ఎలాంటిది? దానిని నిర్లక్ష్యము చేస్తే మన జీవితము పాడైపోతుంది. అదే రోమాపత్రికలో పౌలు గారు చెప్తూ ఉన్నాడు, వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు కాబట్టి ఏం జరిగింది? 29వ వచనము చూడండి. దేవుడు దుష్ట మనస్సుకు వారిని అప్పగించెను, అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై కొండగాండ్రు, అపవాదకులు, దేవద్వేషకులు, హింసకులు, అహంకారులు, బింకములాడువారు, చెడ్డవాటిని కల్పించువారు, తల్లిదండ్రుల కవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులైరి. ఎన్ని రకాలుగా మనుష్యులు పాడైపోతారో అక్కడ రాస్తూ ఉన్నారు. మనం ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో, దేవుని భయముతో ఆయన పట్ల లోబడి జీవిస్తామో, అప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు అనేక రకాలుగా మనలను దేవుని మార్గాల్లో నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమో మనము ఆపోజిట్ వేలో వెళ్తాం, అంటే శరీర సంబంధముగా వెళ్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు చెప్తూ ఉంది అదే, మీరు ఈ యొక్క మద్యముతో నింపబడబాకండి. మద్యము అంటే ఇక్కడ కేవలం ఆల్కహాల్ అనే కాదు, అది శరీర సంబంధమైనటువంటి ఆలోచన, శరీర సంబంధమైనటువంటి ప్రవర్తన. దానితో నింపబడకుండా మీరు ఆత్మపూర్ణులై ఉన్నప్పుడు కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన పాటలతో మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించండి అని ఆయన అంటా ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి మొదటి గ్రూప్లో మీరు చూస్తే దేవునికి ఎప్పుడు స్తుతులు చెల్లించని వారు అక్కడ ఉన్నారు.
రెండో గ్రూప్లోకి మీరు వెళ్తే వీరు అప్పుడప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. వీరికి ఎప్పుడైతే మేలు జరుగుతుందో అప్పుడు వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారు. ఎప్పుడైతే వారికి కీడు జరుగుతుందో వారు దేవుని పట్ల తమ హృదయములను నొచ్చుకుంటాం కానీ దేవునికి దూరముగా వెళ్ళిపోవటం కానీ వారు చేస్తూ ఉంటారు. అది వారిది మనస్తత్వం అక్కడ కనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు నా పిల్లల్ని గ్రోసరీ స్టోర్లకి తీసుకొని వెళ్తూ ఉంటాను. వారు చుట్టూ వెళ్తారు. ఆ షాప్లో అనేక రకాలైనటువంటి చాక్లెట్లు ఉంటాయి, ఇంకా ఆట వస్తువులు ఉంటాయి. వారు చాక్లెట్ తీసుకొని నా దగ్గరికి వస్తారు. డాడీ డాడీ ఈ చాక్లెట్ నాకు కొనిపెట్టు అంట. నేను వారికి ఆ చాక్లెట్ కొనిపెట్టినప్పుడు, డాడీ నువ్వు చాలా మంచివాడివి డాడీ అని నా బుగ్గ మీద వారు ముద్దు పెట్టుకుంటారు. కొన్నిసార్లు వారిని నేను షాప్కు తీసుకెళ్ళినప్పుడు వారు ఒక ఆట వస్తువును నా దగ్గరికి తీసుకొస్తే నేను, అరే నీకు మొన్నే కదరా కొనిపెట్టింది, వద్దులే అని వారిని వారిస్తాను. అప్పుడు వారు ఏమంటారంటే, డాడీ నువ్వు చాలా చెడ్డవాడివి డాడీ అని వాళ్ళు వెంటనే నా మొహం ముందే అనేస్తారు. అలాంటి మనస్తత్వము చిన్నపిల్లల్లో మనం చూస్తాం. వారు అడిగింది ఇస్తే వారు మనల్ని ఎంతో ప్రేమిస్తారు. వారు అడిగింది మనము ఇవ్వలేదనుకోండి, వెంటనే మనం చాలా చెడ్డవారమే అని వారు మన మీద మన మొహం ముందే చెప్పేస్తారు. ఇలాంటి మనస్తత్వము దేవుడు ఇష్టపడడు. ఇశ్రాయేలీలు అలాంటి మనస్తత్వము వారు చూపించారు. ఐగుప్తు దేశములో దేవుడు వారిని దర్శించినప్పుడు వారు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఫరో పట్ల ఆయన 10 అద్భుత కార్యములు చేసినప్పుడు ఆయనను స్తుతించారు. వారిని బయటికి తీసుకొని వచ్చి ఎర్ర సముద్రమును చీల్చి అరణ్యములోకి తీసుకొని వెళ్ళినప్పుడు దేవుడు ఆ యొక్క ఐగుప్తు సేనలను ఎర్ర సముద్రములో ముంచివేసినప్పుడు వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. అయితే ఎప్పుడైతే వారికి నీళ్లు లేవో వారు దేవుని మీద నొచ్చుకున్నారు. ఎందుకయ్యా మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చావు, మా ప్రాణాలు తీయటానికా అని వారు పెద్ద పెద్దగా మోషే గారి మీద కేకలు వేశారు.
ఎప్పుడైతే వారికి ఆహారము లేదో, ఏంటయ్యా మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చావు, దేవుడు ఏంటి ఏం పని చేస్తున్నాడు, ఐగుప్తు దేశములో సమాధులు లేవా, మమ్మల్ని పాతి పెట్టడానికి ఎంత దూరం ఈ దేవుడు తీసుకురావాలా అని వారు దేవుని మీద ఎంతో నొచ్చుకున్నారు. ఇదిగో దేవుడు ఆ మాటలు విని ఎంతో బాధపడ్డాడు. ఎందుకంటే వారికి దేవుడు మీద ప్రేమ లేదు.
పాడెదను నేనెల్లప్పుడూ. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా, లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.